సోషల్ మీడియా నాయకులు మేరుల శ్రీనివాసు మరణించడం బాధాకరం. వారి కుటుంబం నిరుపేద కుటుంబం కావడంతో ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలని కల్లుగీత కార్మిక సంఘం పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గౌడ సోదరులు, మేధావులందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆ యొక్క కుటుంబానికి తోడ్పాటు కోసం మీ వంతు సహకారం అందించినందుకు అందరికి కూడా పేరు పేరున తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ యొక్క ఇచ్చిన సహకారాన్ని ఆ యొక్క కుటుంబ సభ్యులకు ఈరోజు అందజేయడం జరిగింది. కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి సంగారెడ్డి జిల్లాలో సహకరించిన దాతలందరూ సహకరించిన 50,000 రూపాయలను రాష్ట్ర కేంద్రం ఆధ్వర్యంలో వారి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క సహకారాన్ని ఇంకా జిల్లాలో ఉన్నటువంటి గీతా కార్మికులు, గౌడ సోదరులు, గౌడ ప్రజాప్రతినిధులంతా మానవ దృక్పథంతో ఈ యొక్క శ్రీనివాస్ గౌడ్ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కల్లుగీత కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ మరి సహకరించిన దాతలందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
పట్టు రైతు సంఘం.